నమస్కారం, welcome to today's Telangana. నేను సహస్రం. వరుసగా ఐదో ఏడాది కూడా Srisailam జల విద్యుత్ కేంద్రం మరమ్మతులు పూర్తి కాలేదు. ఈ కేంద్రంలో ఒక్కొక్కటి 150 మెగావాట్ల స్థాపిత ఉత్పత్తి సామర్థ్యంతో 6 యూనిట్లు ఉన్నాయి. 2020లో ఇక్కడ జరిగిన అగ్ని ప్రమాదంలో 9 మంది మరణించారు. 4, 5 యూనిట్లు దెబ్బతినగా అప్పట్లో 5వ యూనిట్ మాత్రమే మరమ్మతు చేశారు. 4వ యూనిట్ కూడా బాగు చేసిన మళ్లీ వెంటనే పాడైంది. తిరిగి మరమ్మతులు చేయాలని 2025 ఏప్రిల్ కల్లా పూర్తి చేయాలని అధికారులు గుత్తేదారుకు చెప్పారు. ఇప్పటికే ఇంకా పనులు పూర్తి కాలేదు. మరో నెల దాకా అయ్యే సూచనలు లేవని తెలుస్తుంది. అగ్ని ప్రమాదం వల్ల 2020 ఆగస్టు నుంచి Srisailam ప్లాంట్లోని 4వ యూనిట్ లో విద్యుత్ ఉత్పత్తి జరక్క జెన్కోకు ఆర్థికంగా భారీగా నష్టం వాటిల్లుతోంది. ప్రస్తుతం కృష్ణా నదిలో వరద వస్తున్నందున ఈ యూనిట్ మరమ్మతులు పూర్తయి ఉంటే 30 లక్షల యూనిట్ల కరెంటు రోజు ఉత్పత్తమయ్యేది. ఇక 9 ప్రాణాలు పోయినా కానీ జెన్కోల బాధ్యులపై చర్యలు లేనందున మరమ్మతులపైన సిబ్బందితో నిర్లక్ష్యం రాజ్యమేలుతుందని సీనియర్ ఇంజనీర్ ఒకరు చెప్పారు. ఈ వర్షాకాలం ఆరంభంలో రాష్ట్రంలో 9 ప్రాణాలు పోయినా గానీ జెన్కోల బాధ్యులపై చర్యలు లేనందున మరమ్మతులపైన సిబ్బందితో నిర్లక్ష్యం రాజ్యమేలుతుందని సీనియర్ ఇంజనీర్ ఒకరు చెప్పారు. ఈ వర్షాకాలం ఆరంభంలో రాష్ట్రంలో 20 రోజులుగా పెద్దగా వర్షాలు లేనందున విద్యుత్ డిమాండ్ రికార్డు స్థాయిలో పెరిగింది. వానాకాలం చరిత్రలో ఎన్నడూ లేని రీతిలో ఈ నెల 16వ తారీఖున అత్యధికంగా 30 కోట్ల యూనిట్ల విద్యుత్ వినియోగం రికార్డైంది. ఈ 30 కోట్ల యూనిట్లలో జెన్కో ప్లాంట్లలో ఉత్పత్తి అయింది 8.2 కోట్ల యూనిట్లు, మిగతాదంతా కొన్నదే. బయట మార్కెట్లో ఒక యూనిట్ కరెంటు కొనాలంటే కనీసం 5 రూపాయల నుంచి 6 రూపాయలు అవుతుంది. జల విద్యుత్ అయితే అందులో సగం ధరకే వస్తుంది. కృష్ణా నదిలో వరదలు వచ్చే సమయంలోనే జల విద్యుత్ ఉత్పత్తి కారు చౌకగా వస్తుంది. Srisailam విద్యుత్ కేంద్రం అలాగే మరమ్మతుల జాప్యం వల్ల రోజుకు కోటికి పైగా విలువైన విద్యుత్ను జెన్కో నష్టపోతుంది. చైనా నుంచి సామాగ్రి దిగుమతుల్లో జాప్యం వల్ల మరమ్మతులు పూర్తి కాలేదని సిబ్బంది చెప్తున్నారు. కానీ గతంలో పనులు చేసిన కాంట్రాక్టు మళ్లీ చెయ్యమనడం వల్ల ఆలస్యం జరుగుతుందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి వరదలు ఆగితే జల విద్యుత్ ఉత్పత్తికి అవకాశం ఉండదని కూడా ఇక్కడ తెలుస్తుంది.